ప్రైజ్ లార్డ్. యేసుని స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులారా, ఈ ఉదయకాలం దేవుని వాక్యం మనం చూసుకుందాం. నా అంశము మీకు కావలసినది ఆయనకు తెలియను. He knows what you want, what you need. దేవునికి తెలుసు, మీకు కావలసింది ఆయనకు తెలియను. మత్తయి సువార్త 6వ అధ్యాయం 22వ వచనం, ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోక తండ్రికి తెలియను. ఇవన్నీ ఏవన్నీ ఏం తినాలో, ఎలా జీవించాలో, ఎలా బ్రతకాలో, ఏ రకంగా నడవాలో, ఎవరితో ఏం మాట్లాడాలో అన్నీ తెలిసిన ప్రభు నీకు కావలసింది ఆయనకు తెలియను. చాలాసార్లు మన జీవితంలో మనం ఏయో కోరికలు కోరుతుంటాం, కానీ వాడు జ్ఞాపకం చేసుకోండి, నీకు కావాల్సింది ఏదో దేవుడు తెలుసు. ఆ సమయం వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా నీకు ఇచ్చి తీరుతాడు. నాకు కావాల్సింది నాకు తెలియదు, కానీ దేవుడు తెలుసు నాకేం కావాలో. నీకు కావాల్సింది కొన్నిసార్లు నీకే తెలియదు, కానీ దేవుడు తెలుసు, ఆ సమయానికి నీకు ఇస్తాడు. కాబట్టి ఇవన్నీ మీకు కావాలని ఆయనకు తెలుసు అని వాక్యం సెలవిస్తుంది. కనుక మన జీవితంలో, మన బ్రతుకులో కొన్నిసార్లు మనం అది లేదు, ఇది లేదు, అది కావాలి, ఇది కావాలి, ఏం సాధించలేకపోతున్నాం, ఏం చేయలేకపోతున్నాం, మేము అనుకున్నది ఏమి జరగట్లేదు, ఏంటి నా పరిస్థితి అని ఒకవేళ నిరాశ ఉంటే ఉదయకాలం దేవుడు అంటున్నాడు, నీకు కావాల్సింది నాకు తెలుసు. మరి ఎప్పుడు ఇస్తావు ప్రభా? సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇస్తాడు. అన్నాకి బిడ్డలు లేరన్న సంగతి అన్నాకు తెలుసు, ఏడుస్తుంది. అది దేవునికి తెలుసు, అన్నాకి బిడ్డనివ్వాలని దేవుడు తెలుసు. కానీ కొన్నిసార్లు ఆలస్యం చేశాడు. ఆలస్యం చేసినా దేవుడు ఒక అద్భుతం చేశాడు అక్కడ. అన్న గురించి దేవుడికి తెలుసు, ఆవిడకి అది కావాలన్న సంగతి, బిడ్డ కావాలన్న సంగతి దేవుడు తెలుసు. పిల్లరా, ఈ ఉదయకాలం నీకు కావాల్సింది ఏదో నీకు తెలియకపోవచ్చు, కానీ ఆయన తెలుసు. తగిన సమయంలో అది నీకు ఇస్తాడు. గమనించు, తగిన సమయం, at right time he will provide you whatever you want at right time. సమయం వచ్చినప్పుడు ఇస్తాడు. మనం తొందరపడినంత మాత్రాన ఏది జరగదు, ఏది రాదు. ప్రియులారా గమనించాలి, నీకు కావాల్సింది ఆయనకు తెలుసు. ఆ సమయం వచ్చినప్పుడు నీకు తెలియదు, దావీదికి తెలియదు, తనకేం కావాలన్న సంగతి దావీదికే తెలియదు, తను ఎలా జీవిస్తాడో దావీదు తెలియదు. తండ్రి దగ్గర గొర్రెలు కాసుకుంటూ జీవితాంతం నా బ్రతికింతే అనుకున్నాడు. దావీదుకి తెలియదు, తనకు కావాల్సింది ఏంటో దావీదుకి తెలియదు. బ్రతికినంతకాలం తండ్రి దగ్గర గొర్రెలు కాసుకోవడమే అనుకున్నాడు. కానీ దేవుడికి తెలుసు ఆయనకి ఏం కావాలో, దేవుడు తెలుసు ఆయనకి ఏమి ఇవ్వాలో. సమయం వచ్చింది, సమూయేలు చేత తైలాభిషేకం చేయించుకుని రాజు అయిపోయాడు. ప్రియులారా గమనించాలండి, గొర్రెల కాపరిని రాజుని చేసిన దేవుడు మన దేవుడు కదా, నీ దేవుడు కదా, నా దేవుడు కదా. నీకు కావాల్సింది, తొందరపడిపోవద్దు, కంగారు పడవద్దు. ఆ సమయం వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు, నిన్ను ఆదుకుంటాడు, నిన్ను ఓదారుస్తాడు, నిన్ను ధైర్యపరుస్తాడు. నీకు కావాల్సింది ఆయన ఇస్తాడు. గమనించాలి ప్రియులారా.
ఇవన్నీ మీకు కావాలని పరలోక తండ్రికి తెలుసు. ప్రియులారా, అదొకటే కాదండి, దేవుడికి అన్నీ తెలుసు. ఏ సమయానికి ఎలా పోషించాలో, ఏ సమయానికి ఏమి ఇవ్వాలో మోషేకి తెలియదు. అరణ్య ప్రాంతంలో వెళ్ళినప్పుడు ఇశ్రాయేలు గొడవ చేశారు, ఆకలి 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 అన్నప్పుడు మోషేకే తెలియదు దేవుడు ఆ రకంగా ఫుడ్ ఏర్పాటు చేస్తాడని. మోషే దేవుడికి మొరపెట్టాడు, ఏంటో ఈ గొడవ, నాకు దిక్కుమాల గొడవ వచ్చి పడ్డది, నాకు లేనిపోయిన జనాన్ని తగిలించావు, నాకు వీళ్ళు నేను కన్నానా, ఇలా నా మనుషులా, ఎందుకు వచ్చిన గొడవ, నాకు తగిలించాడు అందరిని దేవుడిని అడుగుతాడు. ఏంటి నాకు ఈ బాధ ఏంటిది అడిగినప్పుడు దేవుడు కంగారు పడొద్దు మోషే, వాళ్ళకి ఏం కావాలో నాకు తెలుసు అని పరలోకం నుంచి మన్నాని భూలోకానికి పంపించాడు. అంటే దేవదూతలు తినే ఆహారాన్ని దేవుడు సప్లై చేశాడు వాళ్ళకి. What a wonderful thing అండి, what a wonderful. నిజంగా దేవుడి తలంపులు, దేవుడి ఆలోచనలు మనం గ్రహించలేమండి. నీకు కావాల్సింది నీకు తెలియదు, ఆయన ఇస్తాడు. నీకే తెలియదు ఏం కావాలో. గమనించాలి పిల్లలు. చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఆ టయానికి ఏం కావాలో పిల్లలకి తెలియదు. చిన్నపిల్లలకి తల్లిదండ్రులు తెలుసు, ఆ టయానికి పలానా పాలు ఇవ్వాలి, ఆ టయానికి బిస్కెట్ పెట్టాలి, ఆ టయానికి చలిస్తే షట్టర్ వేయాలి, బయటికి వెళ్తే కప్పాలి. తల్లిదండ్రులు తెలుసు ఆ టయానికి ఏం చేయాలో. జీవం కలిగిన తండ్రి యేసయ్యకి తెలియదా మన గురించి ఏ టయానికి ఏం చేయాలో? నీకు కావాల్సింది ఆయనకి తెలుసు. అరణ్యంలో అనేక లక్షల మందికి ఆహారం పంపించాడు ఆయన. ఆయనకి తెలుసు వీళ్ళు ఆకలితో ఉంటారని తెలుసు, వీళ్ళు గొడవ చేస్తారని తెలుసు, మోషేకి చెప్తారని తెలుసు, మోషే తిరిగి తన కంప్లైంట్ చేస్తాడని తెలుసు, ఇవన్నీ తెలుసు ఆయనకి. అందుకే రెడీ చేసి పెట్టాడు అక్కడ దేవదూతలు తినే ఆహారం అనేక లక్షల మందికి పైనుంచి ఫాస్ట్ ఫుడ్ అంటారు కదా, రెడీ చేయబడిన ఆహారం, సిద్ధపడిన ఆహారం వాళ్ళకి పంపాడు. నీకు కూడా అంతే, నీకు కావాల్సింది ఆయన తెలుసు. సమయం వచ్చినప్పుడు ఆయన పంపిస్తాడు. నువ్వు నిరాశపడక్కర్లా, కంగారు పడక్కర్లా, తొందరపడక్కర్లా. నీకేమి కావాలో మీ పరలోక తండ్రికి తెలియను. కాబట్టి మన తండ్రికి తెలుసు ఆ టయానికి పలానా ఇవ్వాలని ఇచ్చేస్తాడు. నువ్వు కంగారు పడకపోయినా ఆ టయానికి నీకు అందేస్తుంది. ఈలోపు నువ్వు కంగారు పడి అనవసరంగా తొందరపడే ఇది చేసి చేతులారా దేవుడు ఇచ్చేదాన్ని కూడా పోగొట్టుకోవద్దు. నీకేమి కావాలనో ఆయన తెలుసు. ప్రియులారా గమనించాలి. ఆ టయానికి వాళ్ళకి కావాలి. దాహం వేస్తుంది, నీళ్లు కావాలి. అరణ్యంలో నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? ఎడారిలో నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? కానీ దేవుడు తెలుసు, వాళ్ళు దాహం కొంటారని తెలుసు, వాళ్ళు నీళ్ళ కోసం ఏడుస్తారని తెలుసు. మోషేగా ఆజ్ఞాపించి బండలోంచి నీళ్లు రప్పించాడు ఆయన మోషే ద్వారా. ఎంత ఆశ్చర్యం అండి. ఆయన కార్యాలన్నీ ఆశ్చర్యంగా ఉంటాయి. Our God is wonderful God, ఆశ్చర్యకరుడని ఆయన పేరుంది. మరింత గొప్ప దేవుణ్ణి కలిగి ఉండి ఎందుకు నిరాశ, ఎందుకు నిస్పృహ, ఎందుకు బెంగ?
నీకేం కావాలనో ఆయనకి తెలుసు. ఉదయకాలం ఈ మాటలు వింటున్నా ప్రియ దేవుని బిడ్డ, నీకు కావాల్సింది ఆయన తెలుసు, ఆ టయానికి ఇస్తాడు. నువ్వు తొందరపడిపోవద్దు, ఖచ్చితంగా ఆ సమయానికి నీకు కావాల్సింది ఆయన ఇస్తాడు. మీకు అన్నీ కావాలని పరలోక తండ్రికి తెలియను. నీకేం కావాలని తెలుసు. నాకు బండి కావాలని తెలుసు సేవకి, లేదా కారు కావాలని తెలుసు సేవకి, లేదా సువార్త ప్రకటించడానికి డబ్బులు కావాలని తెలుసు, ఇస్తాడు. దేవుడి పరిచర్య చేయడానికి అవసరమైన సాధనాలు ఆయన ఇస్తాడు. ఆయన తెలుసు, నువ్వు అడగక్కర్లా, టైం వచ్చినప్పుడు ఆయన ఇచ్చేస్తాడు. కంగారు పడక్కర్లేదు కూడా, ఆ సమయం వచ్చినప్పుడు ఇస్తాడు. 5,000 మందికి ఆహారం కావాలన్న సంగతి కొండ మీద యేసయ్య తెలుసు. చూశాడు అంతమంది జనాల్ని. నేటికి 3 దినాలు బట్టి వాళ్ళు తిండి లేకుండా ఉన్నారు. శిష్యులతో చెప్పిన శిష్యులు అంటారు, మా దగ్గర ఏం లేదంటారు. చిన్నపిల్లడు 5 రొట్టెలు 2 చేపలు ఇస్తే దాన్ని 5,000 మంది పురుషులు పంచిపెట్టాడు. ఆ టయానికి ఆ కొండ మీద వారు ఆకలితో ఉన్నారు సంగతి ఆయన తెలుసు. వాళ్ళ ఆకలి తీర్చాలన్న సంగతి ఆయన తెలుసు. ఆకలి తీర్చాడు కూడా ఆ టయానికి. ఆయనకి ఎవరు చెప్పలేదు, అయ్యా 3 రోజులు బట్టి మేము ఆకలితో ఉన్నాం, నీ ప్రసంగం వింటున్నాం అని చెప్పలేదు. అయ్యా మాకేమైనా పెడతారని ఆయన అడగలేదు, అడిగినట్లేదు బైబిల్లో. మాకు ఆకలి వేస్తుంది అయ్యా, 3 రోజులు బట్టి ఇక్కడే ఉన్నాం, మరి మా సంగతి ఏంటని ఆయన అడగలేదు ఆయన్ని. ఎవరు శిష్యులు కూడా చెప్పలే, ఏంటి గొడవ ఏంటని అనలే. కానీ ప్రభువుకు తెలుసు. ప్రభువే అన్నాడు, నేటికి 3 దినాలు బట్టి వీరు ఉపవాసం ఉన్నారు, వీరికి ఆహారం సిద్ధపరచుడి. చూసారండి, అంటే దేవుడు ఒక ప్రత్యేకమైన శ్రద్ధ వాళ్ళ మీద, నీ మీద, నా మీద చూపిస్తున్నాడు. నీకు తెలియకుండా నీకు సహాయం చేస్తున్నాడు, నీకు తెలియకుండా నిన్ను ఆదుకుంటున్నాడు, నీకు తెలియకుండా నిన్ను కాపాడుతున్నాడు, నీకు తెలియకుండా నిన్ను పోషిస్తున్నాడు. నీకు తెలియట్లేదు ఆ సంగతి. నువ్వు నీ శక్తి, నీ భక్తి, నీ ప్రార్థన అనుకుంటున్నావు కానీ అది కాదు, నీకు తెలియకుండా దేవుడు నిన్ను పోషిస్తున్నాడు. కాబట్టి ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీకు కావాల్సింది ఆయన తెలుసు కాబట్టి నిబ్బరం కలిగి ధైర్యంగా ముందుకు సాగిపో. అటువంటి గొప్ప అభిషేకం, విశ్వాసం దేవుడిని దయచేయండి కాక. God bless you. మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry, 9849864900. Share చేయండి, ఆశీర్వాదాలు పొందండి, దేవునిలో ముందుకు సాగిపోండి. వీళ్ళు గమనించారు, ఈ నెల 23వ తారీఖు అనగా సోమవారం ఉదయం 10 గంటలకు, 9 గంటలకి ఆవా 30వ బ్లాక్లో దేవుని వాక్యం అందించడానికి రాబోతున్నాను. అవకాశం ఉంటే మీరు రండి. రాజమండ్రి ఆవా షెల్టన్ హోటల్ దారిలో ఉంటారు కదా, ఆవా 30వ బ్లాక్లో ఉదయం 9 గంటలకు వస్తున్నాను వాక్యం అందించడానికి. అవకాశం ఉన్నోళ్ళు సభ్యులు రండి. దేవుని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించింది కాక. God bless you.